ఆ?
స్నాక్స్ ఏముంది టీ టైం చాయ్లా?
టీ టైమా? మొక్కబుట్ట ఒక గారెలండి.
ఆ,
మొక్కబుట్ట గారెలు స్నాక్స్లో చేసుకోవాలి ఈవినింగ్ టైంలో, చాలా బాగుంటుంది.
ఆ, అబ్బా
ఎంత బాగుంటుంది అంటే ఇది తిని టీ తాగాలి, సూపర్ ఉంటుంది.
అబ్బా, ఆ, తిను కొంచెం.
ఎంత క్రిస్పీ క్రిస్పీ అయినా చూడు. ఇగో. మ్మ్.
అబ్బా సూపరా. మ్మ్.
ఆహా,
సూపర్.
సూపర్. మొక్కబుట్ట కారలు చే గారెలు చేసుకోండి.
మ్మ్.
ఈ లింక్ ఉన్నది. మ్మ్.
మ్మ్.
ఈవినింగ్ పూట పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే కూడా చేసేయచ్చు. ఈవినింగ్ టైం పెద్దలు కూడా అన్నీ ఎవరైనా తినవచ్చు మంచిగా. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్, ఆరోగ్యానికి ఎంత మంచిదో.
మ్మ్.
కార్న్, స్వీట్ కార్న్ వడలు ఇవి, స్వీట్ కార్న్ వడలు.
కార్న్ వడ.
బాయ్. ఆహా, మధురం మధురా.